మోసాల కట్టడికి నేషనల్ ఫైనాన్షియల్ గ్రిడ్ని ఏర్పాటు చేయాలని ఎస్బీఐ చైర్మన్ సిఎస్ శెట్టి చెప్పారన్నమాట. మోసాలను అరికట్టడానికి నేషనల్ ఫైనాన్షియల్ గ్రిడ్ని ఏర్పాటు చేయాలన్నమాట. మోసాలను నిరోధించేందుకు వ్యవస్థలోని అన్ని విభాగాలను అనుసంధానించే నేషనల్ ఫైనాన్షియల్ గ్రిడ్ని ఏర్పాటు చేయాలని State Bank of India chairman C Srinivas Shetty సూచించారు. ఈ గ్రిడ్లో క్రెడిట్ బ్యూరోలు, ఫ్రాడ్ రిజిస్ట్రీలు, ఈకేవైసీ సదుపాయాలు, unified payments interface platform, account aggregator, ఇటీవల తీసుకొచ్చిన యూనిఫైడ్ లెండింగ్ ఇంటర్ఫేస్ ఉండాలని చెప్పారన్నమాట. ఇందువల్ల మోసాల నిరోధానికి సెజ్ డిజిటల్ మౌలిక సదుపాయం అవుతుందని సిఐఐ ఫైనాన్షియల్ కమిటీలో శెట్టి వివరించారు. లాభాపేక్ష లేకుండా Indian Digital Payment Intelligence Corporation ఏర్పాటు చేయడానికి ఆర్థిక సంస్థలు ఇప్పటికే ముందుకు వచ్చాయని కూడా చెప్పారన్నమాట. చిన్న వ్యాపార సంస్థలు సులభంగా రుణాలు పొందేందుకు డిజిటల్ ట్విన్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పుకుని వచ్చారు. మోసాలు కట్టడానికి నేషనల్ ఫైనాన్స్ గ్రిడ్ ఏర్పాటు చేయాలన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.